ఇప్పుడు మనం బెండకాయ ఫ్రైని చేయటం చూద్దాం. రొటీన్గా కాకుండా కొంచెం వెరైటీగా చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో ఈసారి మనం బెండకాయ ఫ్రైని ఇలా చేయడానికి ట్రై చేద్దాం. ఒక బాణలు తీసుకొని బాణల్లో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆల్రెడీ మనం తరిగి పెట్టుకున్న బెండకాయలను తీసి అందులో వేయాలి. బెండకాయల్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి ఇలాగ సన్నగా చక్రాల్లాగా తరిగి పెట్టుకున్నాను. అవి తీసి ఇప్పుడు మనం ఈ బాణల్లో వేయాలి. చూసారా, బాణల్లో మొత్తం బెండకాయలన్నింటినీ వేసేద్దాం. బెండకాయ ముక్కలన్నింటినీ బాణల్లో వేసేసుకుందాం. ఈ బెండకాయ ఫ్రైలో వేయడానికి కొత్తిమీరని ఇలాగ సన్నగా తరిగి పెట్టుకున్నాము. అలానే కరివేపాకును కూడా మనం పక్కన కడిగి పెట్టుకున్నాము. చూసారా, ఇలాగ బాగా కలుపుకున్నాము. మనం ఇప్పుడే ఉప్పును కూడా వేసేసుకున్నాం. చూసారా, సాల్ట్ కూడా సరిపడేంత సాల్ట్ కూడా వేసేసుకుంటే, అంటే బెండకాయకి సహజంగా జిగురు వస్తుంది కదా, అలాంటి జిగురు రాకుండా ఉంటుంది. మనం బెండకాయ తరిగేటప్పుడు కూడా ఆ వాటర్లో కొంచెం పెరుగు బిళ్ళ వేసుకుంటే, కొంచెం పెరుగు వేసుకుని ఆ పెరుగులో అంటే మజ్జిగలో ఆ బెండకాయ ముక్కలు తరుక్కుంటే జిగురు ఎక్కువగా రాదు. చూసారా, ముక్కలకు అంత జిగురు లేదు. ఇప్పుడు ఫ్రై చేసుకునేటప్పుడు కూడా మొదటగానే సాల్ట్ వేసేసుకుందాము. సాల్ట్ వేసేసుకుంటే ఇలా ముక్కలు అంటుకోకుండా నీట్గా ఉంటాయి. ఈ బాణల మీద ఇలా మూత పెట్టేసుకొని దీని మీద మంచినీళ్ళు వేసుకుందాం. ఫస్ట్ ఇలా మూత పెట్టేసుకున్నాం కదా, బాణల మీద ఇలా మూత పెట్టేసుకొని దీని మీద మంచినీళ్ళు వేసుకుందాము. చూసారా, ఇలాగ ఒక కప్పు మంచినీళ్ళు వేసుకుంటే, అంటే ఈ నీళ్ళు ఆవిరయ్యి కింద పడుతుంది కదా, బాణల్లో పడుతుంది. అప్పుడు కూర చాలా మెత్తగా చాలా బాగా ఉడుకుతుంది. సో ఇలా కొంచెం నీళ్ళు ఇలా మనం ప్లేట్ మీద వేసుకుందాము. చూసారా, ప్లేట్ తీసేసి మనం చూసారా మెత్తగా ముక్కలు చూడండి ఎంత బాగా ఉడికాయో, అడుగంటకుండా మాడకుండా ఉడుకుతాయి. ఇప్పుడు మనం చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. ఫ్రై అయినా కర్రీ అయినా ఏదైనా మాత్రం పసుపు వేయండి, అది కూడా ఆర్గానిక్ పసుపు వేసుకోండి. హెల్త్కి మంచిది కాబట్టి, పిల్లలకి మనకి కూడా మంచిది కాబట్టి తప్పనిసరిగా మీరు ప్రతి కర్రీలోను, సాంబార్లోను, పులుసులోను, ఫ్రైలో కూడా పసుపు వేయడం అలవాటు చేసుకోండి. ఇలా పసుపు వేసి ఒకసారి మళ్ళీ కలిపేద్దాము. చూడండి మాడకుండా ఎంత బాగున్నాయో ముక్కలు చూసారా.
అలా ఇప్పుడు మనం ఏం చేస్తామంటే కరివేపాకు ఆల్రెడీ మనం కడిగి పెట్టుకున్న కరివేపాకు ఉంది కదా, ఆ కరివేపాకు వేసుకున్నాము. ఇది పిల్లలు తినకపోయినా కూడా వెయ్యండి, ఒకటి రెండు సార్లు చెప్పండి తప్పనిసరిగా తినాలి, మీ కళ్ళకి హెయిర్కి మంచిదని. అలా వినకపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఇందులో ఉన్న రసం అంతా మన కర్రీలో యాడ్ అయిపోయి ఉంటుంది. కాబట్టి ఆ కరివేపాకు పాడేసినా కూడా మీరు ఎక్కువ కరివేపాకు వేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇలా కరివేపాకు అంతా మళ్ళీ మనం కలిపేసుకుందాము కర్రీలో. కర్రీ అన్నా అనొచ్చు, ఫ్రై అన్నా అనొచ్చు, ఎందుకంటే మనం ఆయిల్ లెస్గానే వాడాలి. ప్రతి ఐటెంలో కూడా ఎక్కువ ఆయిల్ వాడకూడదు కాబట్టి మనం ఫ్రైలా చేసుకుంటున్నాము. అలా అని ఫుల్ డీప్ ఫ్రై కాదు. సో ఇందులో మనం కరివేపాకు అన్నీ వేసి కలిపి ఉంచాం కదా. ఇప్పుడు మళ్ళీ మనం కాసేపు ఇలా మూత పెట్టి ఉంచుకుందాం. ఒక 2 మినిట్స్ బాగా మగ్గుతాయి. చూసారా, దాంట్లో వాటర్ కూడా ఉంది. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, ఆ కొత్తిమీరను కూడా ఇందులో వేసేసుకుందాము. కొత్తిమీర కూడా వేసేసుకుని ఒకసారి బాగా కర్రీని తిప్పేద్దాము. కొంచెం ఎండు కారం కూడా వేద్దాము. చూసారా, మీకు సరిపడంత కారం సాల్ట్ కూడా మీకు సరిపడంత వేసుకోండి. కరివేపాకు, కారం, సాల్ట్, పసుపు ప్లస్ కొత్తిమీర ఇవి వేసుకున్నాము.
జీలకర్ర పొడి, జీలకర్ర.
ఇప్పుడు తర్వాత మనం జీలకర్ర పొడి కూడా వేసుకుందాము. ఆల్రెడీ జీలకర్రని కొంచెం లైట్గా ఎండలో పెట్టి పొడి చేసి ఉంచాము. ఆ పొడిని కూడా ఇప్పుడు మనం వేసుకోవచ్చు. ఇది జీలకర్ర కారం, జీలకర్ర పొడి చేసి పెట్టుకున్నది, ఈ పొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒకసారి తిప్పేద్దాం. చూసారా, మాడదు ప్లస్ అంటుకోదు. బెండకాయకున్న జిగురు వల్ల ముద్దయిపోతున్నట్టు. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం ఎండుకారము, కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాం కదా, కొత్తిమీర, పసుపు, నెక్స్ట్ ఏంటంటే జీలకర్ర కారం. జీలకర్రని కొంచెం ఎండలో పెట్టి దాన్ని మిక్సీ పట్టేసుకొని ఒక డబ్బాలో ఇలా పెట్టుకుని ఉంచుకుంటే మనం ఎందులో కావాలంటే అందులో యూజ్ చేసుకోవచ్చు. ఇది జీలకర్ర పొడి. ఈ జీలకర్ర పొడిని, ఎండు కారం పొడిని, కొత్తిమీరని నెక్స్ట్ ఇవన్నీ వేసుకున్నాము. అంటే ఇందులో పసుపు, కారం, ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర పౌడరు ఇవన్నీ వేసుకుని ఒకసారి మళ్ళీ అడుగంటకుండా చూసారా, జిగురైనా ఇది అడుగంటదు, ప్లస్ మెత్తగా అంతా కలిసిపోయి ఉండదు. చూసారా, విడివిడిగానే ఉంటుంది. జిగురు ఉన్నా కూడా బెండకాయలో మనం చేసే పద్ధతి వల్ల అంటుకొని ముద్ద అయిపోయినట్టు కనిపించదు. చూసారా, కలర్ఫుల్గా ఉంటుంది. ప్లస్ అందరూ తినడానికి కూడా ఇష్టపడతారు. అంటే రోజు ఒకే టైపు డీప్ ఫ్రై చేసుకొని కారం ఉప్పు చల్లేసుకునే దానికన్నా ఇలా ఒకసారి ట్రై చేస్తే అందరూ తినడానికి ఇష్టపడతారు అన్నది నా ఉద్దేశం. చూసారా, ఒక చిన్న బాణం తీసుకొని కొన్ని మెంతుల్ని ఇలా దోరగా వేయించుకున్నాను. ఈ వేయించుకున్న మెంతుల్ని కూడా కొంచెం తీసి, అంటే ఎన్నో కాదు, లిటిల్ బిట్, చాలా కొంచెం, చాలా కొంచెం తీసుకొని మనం వేయించిన మెంతులను కూడా మనం ఇందులో వేస్తే అవి చాలా బాగుంటుంది, చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. పంటకి తగిలి మన ఆరోగ్యాన్ని కూడా మంచి చేస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా మెంతులు పొద్దున్నే నానబెట్టుకొని, రాత్రి నానబెట్టుకొని పొద్దున్నే తినాలంటారు కదా, అలా తినడంతో పాటు ఇలాంటివి కూడా చేస్తే షుగర్ కంట్రోల్లో ఉంటుంది. సో ఇప్పుడు మనం ఈ బెండకాయలో అవి కూడా వేసేసి ఒకసారి కలిపేసుకున్నాము. చూసారా ఫ్రై మీకు ఎలా కనపడుతుందో, చాలా వెరైటీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ప్లీజ్ నా వీడియోస్ చూడండి, మీ రిలేటివ్స్కి మీ ఫ్రెండ్స్కి ఒకసారి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please watch my videos, like, share and subscribe to my channel. చూసారా, ఇది ఫ్రైయే కానీ డీప్ ఫ్రై కాదు. హెల్త్ కూడా చాలా మంచిది. ఎప్పుడు చేసుకునే కర్రీలాగా, ఎప్పుడు చేసుకునే ఫ్రై లాగా కాకుండా ఇలా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.